అంటే కూడా మనకి ప్రీవియస్లీ ఆప్షన్ ఏం లేకుండే సో ఎందుకంటే ఎవరిదైనా ఏమైనా పట్టాలని మార్పిడి చేయాలంటే ఇప్పుడు ఒక ఆయనకి రెండు ఎకరాల నుంచి ఎకరా వచ్చింది నాకు రెండు ఎకరాలు చేయాలంటే వేరే ఎవరితో కొన్ని తగ్గాయాల్సి వస్తుంది సో ఎవరికో ఎక్కువ వస్తేనే ఈయనకు తక్కువ వస్తుంది సో మరి ఎక్కువ వచ్చిన తగ్గియాలా ఈ తక్కువ వచ్చినాయనకు ఎక్కువ చేయాలంటే వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చి విచారణ చేసి ఆ విచారణ ప్రకారంగా మనం చేంజ్ చేయాలన్నమాట బట్ ఇంతకుముందున్న చట్టంలో ఆప్షన్ ఏం లేదు సో ఆ విచారణ చేయడం కానివ్వండి ఒకరికి తగ్గించడానికి ఒకరికి పెంచడానికి ఆప్షన్స్ అంతా కూడా విచారణ చేసి చేయడానికి లేదు కాబట్టి ఇంతకుముందు కొద్దిగా మనకి ప్రాబ్లం అవుతుండే మరి దాని అంతా కూడా సరి చేసే విధంగా ఇప్పుడు కొత్తగా వచ్చిన భూభారతి చట్టంలో ఏంటంటే కూడా ఆప్షన్స్ అంతా కూడా వాళ్ళు ఇచ్చారు అంటే ఫీల్డ్ లెవెల్లో మౌకా మీది పోయేసి ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీ ప్రకారంగా ఆ ఫీల్డ్ లెవెల్లో చేసిన విచారణ ప్రకారంగా మనకి పట్టాలు మార్పిడి చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఇచ్చిన ప్రభుత్వం మళ్ళీ ప్రభుత్వ కబ్జాలో తీసేసుకుంటుంది అది ప్రొసీజర్ బట్ చాలా మట్టుకు కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం ఏంటంటే ఒక్కొక్కసారి వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఉండో లేకపోతే ఏదో ఒకటి వాళ్ళ ఇంట్లో వస్తే వాళ్ళు ఆల్రెడీ పేద రైతులు కాబట్టి ఆ అసైన్మెంట్ భూమి అమ్ముకొని ఉంటారు మళ్ళీ కొనుక్కున్న వాళ్ళు కూడా మళ్ళీ భూమి లేని నిరుపేదలే మళ్ళీ కొనుక్కునే ఛాన్స్ కూడా ఉంటుంది సో అట్లా క్యాన్సిల్ చేసి మళ్ళీ ప్రభుత్వం తీసుకోకుండా మళ్ళీ కొనుక్కున్న వాళ్ళకి అనుకోవాలని అయ్యి వాళ్ళు కూడా అసైన్మెంట్ ఎలిజిబుల్ వాళ్ళే ఉండి సో వాళ్ళు కూడా దానితోనే జీవనోపాధి పొందుతూ ఉన్నారు దాని మీదనే ఆధారపడి ఉన్నట్టయితే ఎందుకు కండక్ట్ చేస్తున్నావు మీ అందరికీ కూడా తెలుసు సో ఇంతకుముందు మనకి ధరణి పోర్టల్ని ఇంతకుముందు చూసినట్టయితే మటుకు సమస్యలు కూడా మనకి పరిష్కారం అయ్యే విధంగా ఆప్షన్స్ ఏమి కూడా దాంట్లో లేకుండా ఉంటాయి అంటే దాంట్లో ఆ చట్టంలోనే ఇంతకుముందు ఉన్న ల్యాండ్ రెవెన్యూ చట్టంలో రెండు వేల ఇరవైలో తెచ్చిన చట్టంలో ఎట్లా ఉందంటే ఒక్కసారి ఎవరి పేరు మీద పట్టా అయిందంటే ఆ మార్చే అధికారం ఎవరికి కూడా లేదు అంటే ఆ పేరు ఎవరి పేరు మీద పట్ట అయిందో ఆయననే స్వతహాగా వచ్చి నా పేరు మీద నుంచి వీళ్ళ పేరు మీదకి మార్చండి అని ఆయననే వచ్చి వేలు ముందులో పెడితే తప్పితే వేరే వాళ్ళకి పేరు మీదకి మార్చే అధికారం లేదు అయితే ఉందంటే కూడా మ్యాక్సిమం మెజారిటీ అప్లికేషన్స్ అంతా కూడా అసైన్డ్ భూములకు సంబంధించి ఉన్నాయి సో అసైన్డ్ భూములకు సంబంధించి లాస్ట్ గడిచిన పదేళ్లలో మనము ఎక్కడ కూడా కొత్త అసైన్మెంట్స్ కానివ్వండి రీ అసైన్మెంట్స్ కానివ్వండి సామ్య ఉన్నారా సాధన్య நம்பர் ஒப்போ அதுக்காகதாபாய் நம்பர் கூட டெய்ல் லாண்டில்